హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి kobbari laddu. పండగలప్పుడు ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, అలాంటి సమయంలో ఇలా పచ్చి కొబ్బరి లడ్డూను మృదువుగా టేస్టీగా చేసి తినేయచ్చు. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ లడ్డూను తయారు చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు, పది నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చి కొబ్బరి లడ్డూను ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ గిన్నె పచ్చి కొబ్బరిను తీసుకోవాలి. పచ్చి కొబ్బరికి ఉండే బ్రౌన్ పార్ట్నంతా కట్ చేసుకోవాలి. ఇలా బ్రౌన్ పార్ట్నంతా కట్ చేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరికి హాఫ్ కప్పు చక్కెర వేసుకోవాలి. ఇలా తీసుకుంటే సరిపోతుంది. తర్వాత హాఫ్ కప్పు పాలు వేసుకోవాలి. పాలు కూడా అంతే, పచ్చి కొబ్బరి ఎంతైతే తీసుకున్నామో అందులో సగం పాలను తీసుకోవాలి. పచ్చి పాలైనా వేడి చేసిన పాలైనా ఏవైనా తీసుకోవచ్చు. తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ పెట్టి రెండు లేదా మూడు నిమిషాలు అంత బాగా ఉడికించాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయవలసిన అవసరం లేదు. ఇలా దగ్గర పడి ప్యాన్ నుండి సపరేట్ అవుతున్నప్పుడు మనకు కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చిందో లేదో తెలియడానికి కొంచెం తీసుకొని ఇలా రౌండ్ లాగా చుట్టితే ఇలా రౌండ్గా వచ్చిందంటే కరెక్ట్గా వచ్చినట్టు. ఉండ అనేది సరిగా రాక విడిపోతున్నట్లయితే లేదా పలచగా అనిపించినా మరో ఒకటి లేదా రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు కొబ్బరి పొడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. కొబ్బరి laddu పైకి కోటింగ్ కోసం కొబ్బరి పొడిని తయారు చేసుకోవాలి. తయారు చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని పావు కప్పు బ్రౌన్ పార్ట్నంతా కట్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత మధ్య మధ్యలో నిలుపుకుంటూ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు, ఇలా పొడి పొడిగా గ్రైండ్ చేసుకోవాలి.
తర్వాత ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి రెండు లేదా మూడు నిమిషాలు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరిలో ఉండే తడంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొబ్బరి పొడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, కొబ్బరి పొడి రెడీ. తర్వాత laddu చేసుకోవాలి. కాస్త చల్లారాక కొద్ది కొద్దిగా తీసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ని వేసి అంత బాగా కలుపుకొని లడ్డూలాగా చుట్టుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ని వేసుకున్నట్లయితే సన్నగా కట్ చేసి నెయ్యిలో ఫ్రై చేసి వేసుకోవచ్చు, లేదా నెయ్యిలో ఫ్రై చేయకోకుండా అలాగే వేసుకోవచ్చు. ఇలా లడ్డూలాగా చుట్టుకున్నాక ఈ లడ్డూలను కొబ్బరి పొడిలో వేసి అంత బాగా కోట్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీరు కావాలంటే ఈ స్టెప్ని స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. బట్ కొబ్బరి పొడిని అప్లై చేసి చేయడం వల్ల బయట స్వీట్ షాప్లో కొన్నట్టే వస్తుంది. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే లడ్డూలన్నీ చేసుకోవాలి. కొద్దిగా కొబ్బరిని తీసుకుని ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. తర్వాత ఈ లడ్డూని కొబ్బరి పొడిలో కోట్ చేసుకోవాలి. ఇలానే అన్ని చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే కొబ్బరి laddu రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ లడ్డూలను తయారు చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి ఉంటే ఒకసారి ఈ లడ్డూలను తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.